మహానటి సావిత్రి గారు తరువాత అంతగా గుర్తింపు తెచ్చుకొని దాదాపు రెండు దశాబ్దాల పాటు ఇండస్ట్రీని ఏలిన స్టార్ హీరోయిన్ గారు వెండితెర వాకెట్లలో తేట తెలుగులా తెల్లవారు వెలుగులా తేరుగా శెల ఏరులా కదలి వచ్చిన నటీమణి గారు హీరోయిన్ అనే పదానికి తెలుగులో ఓ స్టైల్ స్టేట్మెంట్ వాణిశ్రీ గారు ఇక తాజాగా తిరుమల శ్రీవారిని నటి వాణిశ్రీ గారు దర్శించుకున్నారు నిన్న ప్రారంభ విరామ దర్శన సమయంలో ఆమె స్వామివారి పాల్గొన్నారు ఈ నేపథ్యంలో వాణిశ్రీ గారి గురించి ఇప్పటి వరకు మీరు ఎన్నో విషయాలు విని ఉంటారు అందుకే ఈ వీడియోలో ఆమె గురించి ఇప్పటి మీకు తెలియని అంశాలను టచ్ చేసే ప్రయత్నం చేశాం మా ప్రయత్నం మీకు నచ్చి తీరుతుందని నమ్ముతున్నాం వీడియో చూసిన తర్వాత ప్లీజ్ మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఆగస్టు మూడున జన్మించిన వాణిశ్రీ గారు అసలు పేరు రత్న కుమారి సినిమాల్లోకి వచ్చిన కొత్తలు ఎస్విఆర్ ఆమె పేరును మార్చడంతో వాణిశ్రీగా ఫేమస్ అయ్యారు ఎన్టీఆర్ ఏనాల్ శోభన్ బాబు సహా అప్పటి అగ్ర కథానాయకుల అందరితోనూ జోడీ కట్టారు తన నటనతో ఒక్కోసారి హీరోలను కూడా డామినేట్ చేసేవారు సుఖ దుఃఖాలు సినిమాలో చెల్లెల పాత్రలు అద్వితీయంగా నటించి అభినయ శ్రీ వాణిశ్రీగా పేరు తెచ్చుకున్నారు సావిత్రి తర్వాత ఆ స్థాయి నటిగా వెలుకుందారు ఇతర హీరోయిన్ల లాగా విగ్గు పెట్టుకోవడం వాణిశ్రీ గారికి అస్సలు నచ్చదు ఆమెది చాలా పెద్ద చుట్టూ సత్య సావిత్రుడు వాణిశ్రీ గారు ఒరిజినల్ హెయిర్ ను చూడొచ్చు వాణిశ్రీ గారికి ఇప్పటి హీరోయిన్స్ అనుష్క బాగా నచ్చుతుందట మొత్తం సినిమా ఇండస్ట్రీలోని వాణిశ్రీ గారు తనను తాను అదృష్టవంతురాలుగా ఎక్కువ డబ్బు సంపాదించిన హీరోయిన్ గా చెప్పుకుంటారు కెరీర్ లో తన నటనను తనను మెచ్చుకున్న వారు ఇద్దరే ఇద్దరట వారే ఎన్టీఆర్ కృష్ణ রাজু um సినిమాల్లో ఆత్మాభిమానం ఎక్కువగా ఉండే క్యారెక్టర్స్ చేశాను కాబట్టి నిజ జీవితంలో కూడా నిప్పుగా ఉండేదానని ఆమె అంటారు ఏవో కారణాల వల్ల సూపర్ స్టార్ కృష్ణ గారితో ముప్పై ఏళ్ల పాటు మాటలు లేవట మేకప్ తాను ఫేమస్ కాబట్టి దానికోసం ఏకంగా మూడు గంటలు కేటాయించేవారు షూటింగ్ అయిపోయి ఇంటికి వచ్చాక మేకప్ అంతా పోవడానికి నువ్వెల నూనె రాసుకుని స్నానం చేసేవారట ఆమె చిన్నప్పుడే తండ్రికి టీబీ వచ్చి చనిపోగా తల్లి అన్ని విషయాలు దగ్గరుండి చూసుకున్నారు ఆమెకు తన కూతురు నర్సుగా కోరిక ఉండేది అయితే పదమూడేళ్ల వయసులో రత్నమాల రత్నమాలంటే మన వాణిశ్రీ గారు ఆంధ్ర మహిళా సభలు భరతనాట్యం కోసం చేరారు ఓ కల్చరల్ ప్రోగ్రామ్ లో ఆమె ను కృష్ణమూర్తి నాకయ్య చూసి ఈ అమ్మాయి సావిత్రిలా ఉందని ప్రశంసించారు అప్పటికప్పుడు సినిమా ఆఫర్ ఇచ్చారు ఆ తర్వాత రెండేళ్లకు హీరోయిన్ గా రంగ ప్రవేశం చేశారు వాణిశ్రీ మేకప్ లేకుండా తీసిన సినిమా కోరంత దీపం ఎంతో హిట్ అయింది అయితే ఆడియన్స్ అది కూడా ఓ రకమైన మేకప్ అను వాణిశ్రీ గారు నవ్వుతూ చెప్తారు వాణిశ్రీ గారి గ్లామర్ సీక్రెట్ గోధుమ అన్నం ఆకుకూరలు మేకడ పెరుగు చికెన్ పీసులు తెరపై స్లిమ్ గా కనిపించేందుకు డైటింగ్ కూడా చేసేవారు పదహారేళ్ల పాటు మంచి టాప్ పొజిషన్ లో ఉన్నప్పుడు హఠాత్తుగా రిటైర్మెంట్ నిర్ణయం తీసుకోవడం వెనుక పెద్ద కారణమే ఉంది అదేంటి అంటే ఒకసారి ఎన్టీఆర్ తో ఎదురులేని మనిషి సినిమా షూటింగ్ లో ఓ సీన్ లో కొంత వల్గారిటీ ఉండటం ఆమెకు నచ్చలేదు తరకు జయమాలని జ్యోతి లక్ష్మికి తేడా లేకుండా చేస్తున్నారని భావించి ఇక సినిమాల నుంచి తప్పుకోవటమే బెటర్ అని భావించారు ఈలోగా వారి ఫ్యామిలీ డాక్టర్ ఆమెను పెళ్లి చేసుకుంటానని ముందుకు రావడంతో తొలిత ఇష్టం లేకున్నా పెద్దల మాట మేరకు పెళ్లి చేసుకున్నారు వారికి ఇద్దరు పిల్లలు అమ్మాయి పేరు అనుపమ అబ్బాయి పేరు అభినయ వెంకటేష్ కార్తిక్ ఇద్దరు డాక్టర్లే ఆమె కోడలు కూడా డాక్టరే కావడం విశేషం రీసెంట్ గా వాణిస్టి గారు కుమారుడు మరణించిన విషయం మనకు తెలిసిందే కెరీర్ లో స్లిమ్ గా కనిపించిన వాణిస్టి గారు రెండవ డెలివరీ సమయంలో థైరాయిడ్ వలన నూట ముప్పై కిలోలకు చేరుకున్నారు తర్వాత డెబ్భై కిలోలకు తగ్గారు వాణిశ్రీ గారు దయాకును కూడా ఎక్కువే సొంతూర్లు హాస్పిటల్ స్కూల్ కట్టించారు ఒకసారి అమెరికా వెళ్ళినప్పుడు ఆమె కట్టించిన స్కూల్లో చదువుకున్న పిల్లలు అక్కడ మంచి పొజిషన్లో ఉండటం చూసి ఎంతో ఆనందించారు ఇక మరో ఇంట్రెస్టింగ్ విషయానికి వస్తే సినిమాల్లో ఉన్న బాగా సంపాదించిన వాణిశ్రీ గారు ఆస్తుల వ్యవహారాలను పట్టించుకోలేదు తన అక్క భావాలను నమ్మి వారికి అప్పగించారు అయితే డబ్బెవ్వరికి చేదు అన్నట్టుగా వారు ఆమె ఆస్తునంతా లాగేసుకున్నారు అసలు రెవెన్యూ లేదని కోర్టులో తప్పుడు డాక్యుమెంట్స్ సృష్టించారు మోసాన్ని గ్రహించిన వాణిశ్రీ గారు తన భర్తతో కలిసి కోర్టులో కేసు వేశారు కోర్టులో ఆమెకు చిత్రమైన పరిస్థితి ఎదురైంది అసలు నువ్వే వాణిశ్రీ పని రుజువేంటని డిఫెన్స్ లాయర్ ప్రశ్నించడంతో దాన్ని నిరూపించుకోవడానికి సినిమాల్లోకి రీఎంట్రీ ఇచ్చారు అత్తెక ఎముడు అమ్మాయికముఖుడు మూవీలో నటించారు ఆ క్రమంలో ఆమె అక్కాబాబా కాంప్రమైజ్ కు వచ్చారు ఆమె ఆస్తిని అప్పగించారు అయితే తర్వాత కాలంలో వారు ఆర్థిక శ్రీ గారు గతంలో అక్కబాబులు తనకు చేసిన మోసాన్ని పట్టించుకోకుండా వారిని హాదుకున్నారు ఈ ఇన్సిడెంట్ తో వాణిశ్రీ గారు ఆధ్యాత్మిక భావన వచ్చింది అందుకే తన జీవితాన్ని వాణిశ్రీ గారు రెండుగా చెప్పుకుంటారు నటిగా ఉన్న కాలాన్ని గత జన్మగా ప్రస్తుతాన్ని రెండవ జీవితంగా భావిస్తారు ఇక తాజాగా తిరుమల శ్రీవారిని దర్శించుకున్న తరువాత తీతిది ఆలయ అధికారులు ఆమెకు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు తన భర్తతో కలిసి ఎంతో సంతోషంగా స్వామివారి దర్శనం అనంతరం అభిమానులతో సెల్ఫీలు తీసుకుంటూ ఎంతో హుషారుగా కనిపించారు అనంతరం రంగనాయకుల మండపంలో పండితుల ఆశీర్వచనం చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు ఇక ప్రస్తుతం వయోభారంతో గుర్తుపట్టలేకుండా మారిపోయారు ఏది ఏమైనా కళాభినేత్రి వాని శ్రీ గారు నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం మరి ఆమె నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్ మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే చేస్తారు కదా ఫ్రెండ్స్ ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట లో ఆల్ అప్డేట్స్ పై క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్ చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు లైక్ కొట్టడం మర్చిపోతుంది Not. please walk a